నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
క్రీస్తు యేసునందు దేవుని ప్రియులందరికీ శుభాభివందనములు. దేవునికి మహిమ కలుగునుగాక. నా పేరు లక్కిరాజు, తెలంగాణ రాజన్న సిరిసిల్ల జిల్లా నుండి. మనం ఇప్పుడు హర్యానా రాష్ట్రంలోని గుర్గావ్ జిల్లాలోని ఐదు మండలాలు, 254 గ్రామ ప్రజల కొరకు ప్రార్థించున్నాం. పరిశుద్ధుడా మహాప్రభు, ఈ ప్రజలను పాలించే పాలకులను మరియు అధికారులను మరియు వీరి మధ్యలో పనిచేసే మెడికల్ డిపార్ట్మెంట్లో పనిచేసే ప్రతి ఒక్కరిని సరియైన విధానంలో పనిచేయలాగున, ప్రజలకు క్షేమాభివృద్ధి కలుగునట్లు మీ కృప చూపండి. ముఖ్యంగా ఈ ప్రజలు యేసుక్రీస్తు యొక్క సత్యాన్ని అర్థం చేసుకుని ఆయన యందు విశ్వాసం ఉంచి మారుమనసు పొందులాగున, నిత్య జీవానికి వారసులగునట్లు సహాయపడండి. ఈ యొక్క జిల్లాలోని ఉన్న సంఘాలకు సేవకులు బాధ్యత కలిగి నమ్మకంగా మీ యొక్క పని చేయుట్లో మీ కృప చూపండి. మా ప్రభువా, ఈ సమయంలో ఈ జిల్లాలోని వారందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఈ సమయంలో యూట్యూబ్ ద్వారా నాతో ప్రార్థనలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.